Hi friends, welcome to my channel. అందరికీ హ్యాపీ భోగి. 6 అవుతుంది, ఇంకా తెల్లారలేదు కానీ ఫుల్ చీకటి ఉంది. చూడండి, వీడియో ఇద్దాం దావే అంటే ఫోన్ చూసుకుంటా వస్తుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా తెల్లారుతుంది, అందరు మెల్ల లేస్తుంది. ఇప్పుడైతే మేము ఊరికి వెళ్తున్నాం. డాడీ బ్యాంకులో పైసలు తీసుకుంటుండు. డాడీ బ్యాంకులో పైసలు తీసుకుంటుండు. ఇప్పుడైతే చూడండి, ఎంత కూడా ట్రాఫిక్ లేదు. 6-7 కాగానే చాలా ట్రాఫిక్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము వెళ్తున్నాం. 6 అవుతుంది కానీ ఇంకా తెల్లారలేదు. ఇక్కడ మీరు పెద్ద హోటలు, ఇదైతే నేషనల్ మార్ట్. ఇదైతే మేము ఊరికించి వచ్చేటప్పుడు చాలా చెట్లు ఉంటాయి. మా చెల్లె అయితే బస్సులో పోలే తింటుంది, ఆకలి అవుతుందండి. ఇప్పుడైతే మేము చేగుంట బస్ స్టాండ్కి అయితే వచ్చినాం.
చేగుంట బస్ స్టాండ్కి వచ్చినాం ఫ్రెండ్స్.
చలి పెడుతుందని స్వెటర్స్ వేసుకున్నాం ఫ్రెండ్స్. చాలా చల్లగా ఉంది బయట అయితే. మా చెల్లె ఆడుతుంది, బాగా ఆడుతుంది. పడతావే అంటే కూడా ఆడుతుంది మంచిగా. నాకేం చలి పెడుతుందని నేను చలి పెడుతుంది అంటున్నా. అక్కడ అయితే ఒక కోత వచ్చింది, దానికి ఒక షర్ట్ లేదు, రెండు కాళ్ళతోటి ఒక చేతితో నడుస్తుంది. అదైతే అలా ఏమైనా ఉందా అని లెక్కుతుంది. ఇప్పుడైతే మాకు మెదక్ బస్ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే మేము ఎక్కినాం. ట్రైన్ వచ్చిందని ఆపేసిర్రు. మేమైతే ఇప్పుడు ట్రైన్ వస్తుంది. మా చెల్లె ఓ ట్రైన్ వచ్చింది, ట్రైన్ వచ్చిందని వస్తుంది. ప్యాసింజర్ ట్రైన్ అంట, ప్యాసింజర్ ట్రైన్. ట్రైన్ అయితే పోయింది. ఇప్పుడు మేము పోతున్నాం. అందుకే పోతలం. ఇప్పుడైతే మేము మెదక్ వచ్చేసినాం. కొన్ని కొన్ని షాప్స్ ఓపెన్ ఉన్నాయి, కొన్ని కొన్ని షాప్స్ అయితే క్లోజ్గా ఉన్నాయి. మేము బస్సు దిగంగానే ఒక చిన్న కుక్క పిల్ల ఉంది, మేము దాంతో ఆడుకున్నాం. ఇప్పుడైతే టిఫిన్ చేయడానికి హోటల్కి వచ్చినాం. ఇడ్లీ తింటున్నాం. మా చెల్లె దోశ తింటా అంటుంది, ఇంకా రాలే దోశ. బాగుంది.
ఇది ఈ ఊరి పేరు వచ్చేసి పోచారం. పోచారం ఇక్కడైతే ప్రాజెక్ట్ ఉంటుంది. ఇక్కడ చాలా మంది వస్తారు. వానాకాలంలో అయితే ఇక్కడ చాలా వాటర్ వస్తాయి, చాలా మంది వచ్చి చూస్తారు. మీరు కూడా రావాలనుకుంటే మీ దగ్గర 30 కిలోమీటర్స్ ఉంటుంది, వానాకాలంలో రావచ్చు. Okay friends, bye.